చాలామందికి Kaushalyam profile register చేసుకోవడం అంటే అర్థం కావట్లేదు. మేము చాలామంది సర్వేలో పార్టిసిపేట్ చేసాం, మళ్ళీ ఏంటి ఇది కొత్తగా ప్రొఫైల్ రిజిస్టర్ JobSeekerAccount ఏంటి అని చాలామందికి డౌట్లు ఉన్నాయి. అలాగే చాలామందికి రెండు మెసేజ్లు వచ్చాయి. KaushalyamExam dates ఒకటి 2వ తేదీ, ఒకటి 3వ తేదీ వచ్చాయి. కొంతమందికి నైట్ 7 PMకి వచ్చాయి. వాళ్ళకి ఏం చేయాలి? తర్వాత ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత క్యాండిడేట్ రెడీనెస్ అసైన్మెంట్ అంటే ఏంటి, అది అందరూ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలా లేదా? తర్వాత రేపు ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళందరూ అకౌంట్ అనేది JobSeekerAccount ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలా లేదా? అలాగే MessageRaniVallu ఇంతవరకు ఎటువంటి మేము సర్వేలో పార్టిసిపేట్ చేసామండి, మాకు ఇంతవరకు ఎటువంటి మెసేజ్ లేదు, మేము కూడా ఈ JobSeekerAccount అంటే Profile Creation అనేది క్రియేట్ చేసుకోవచ్చా kaushalyam survey వెబ్సైట్లో, కొత్త వెబ్సైట్లో అనే డౌట్స్ గురించి ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ అన్ని డౌట్స్ అనేది మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకున్న డౌట్స్ అనేది అన్నీ క్లారిఫై చేస్తాను. ఎగ్జామ్కి ఎలా ఉంటుంది, ప్యాటర్న్ ఏంటి, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. సో ఎవరైతే హాయ్ అండి, welcome to my YouTube channel. So first time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మీరైతే ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేయాలండి. మినిమం ఈ వీడియోకి నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అంత కంటెంట్ ఉంటుంది. ఫస్ట్ అయితే వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ నోటిఫికేషన్ దాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడదామండి. సో కౌశలం సర్వేకి మనకి దాదాపు 25 లక్షల మంది రిజిస్టర్ అయ్యారండి. రిజిస్టర్ అయిన వాళ్ళకి అందరికీ ఒకేసారి మెసేజ్లు వచ్చాయంటే రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చాయి. అది నేను నా కొంతమంది అన్ని డిస్ట్రిక్ట్లో కూడా రాలేదు, కొంతమందికి ఎగ్జామ్ డేట్స్ వచ్చాయి. అది ఒకటి 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ వరకు అయితే వచ్చాయి, బ్యాచ్ల వైజ్గా వస్తున్నాయి. నేను రీసెంట్గా ఒక 10 మందికి చెక్ చేసింది ఏంటంటే రీసెంట్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే వచ్చాయి. మీకు కూడా మీలో చాలామందికి ఈ వీడియో చూసేవాళ్ళు రీసెంట్గా పాస్డ్ అవుట్ అయిన వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్స్ రాస్తుంటే 2, 3వ తేదీలో మీరైతే దయచేసి కామెంట్ చేయండి. మీ మీ అంటే ఇక్కడ ఇప్పుడు ఎగ్జామ్స్కి ఎవరైతే డేట్స్ వచ్చాయో మీరందరూ కామెంట్ చేయండి, మీ డిస్టిక్, మీ డేటు, మీ రీసెంట్ గ్రాడ్యుయేట్సా కాదా. సో మీరు దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు మనకు అర్థమవుతుంది ఎంతమందికి వచ్చిందా, ఈ మెసేజెస్ అనేది ఎంతమందికి వచ్చా లేదో మనకు అర్థమవుతుంది. అలాగే చాలామంది డౌట్ ఏంటంటే ఈ Profile Creation అంటే ఏంటి, అందరూ క్రియేట్ చేసుకోవాలా? మేము ఆల్రెడీ సర్వే kaushalyam survey అప్పుడు మా మెయిల్ ఐడి ఇవన్నీ ఓటీపీలు అన్నీ చెప్పాం, సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అనేది అన్నీ అప్లోడ్ చేసాం. అయినా కూడా మళ్ళీ మేము ఈ జాబ్ ప్రొఫైల్ అంటే ఏంటి, ఈ JobSeekerAccount ఎందుకు క్రియేట్ చేసుకోవాలి అందరికీ డౌటు. అవునండి, సర్వేలు ఎవరైతే రిజిస్టర్ అయినా మీరు అందరూ JobSeekerAccount అంటే జాబ్ ప్రొఫైల్ది కొత్త వెబ్సైట్ అనేది ఒక లాంచ్ అయిందండి. కౌశల్యం సంబంధించిన ఒక వెబ్సైట్ అనేది లాంచ్ అయింది. ఆ వెబ్సైట్ గురించి నేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఆ వెబ్సైట్లో మీరు JobSeekerAccount అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ JobSeekerAccount ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలని నేనైతే కంప్లీట్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియోని పైన ఎండ్ కార్డ్స్లో పెడతాను, వీడియో ఎండ్ కార్డ్స్లో పెడతాను కంప్లీట్గా. ఆ వీడియోని ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీరు అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన వెంటనే మీకు ఆ అకౌంట్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఓటీపీ వస్తే మీరు ఆల్రెడీ సర్వేలో పార్టిసిపేట్ చేశారనమాట. మీకు ఓటీపీ రాకనా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే నో డేటా అండ్ ఫౌండ్ వచ్చిందనుకోండి, మీరు ఇంతవరకు సర్వేలో పార్టిసిపేట్ చేయలేదని మీరు వెంటనే సర్వేలో రిజిస్టర్ చేసుకోండి. సో ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రం ఓటీపీ వస్తుంది. తర్వాత మీ మెయిల్ అడుగుతుంది, మెయిల్ వెరిఫికేషన్ అడుగుతుంది, తర్వాత మొబైల్ వెరిఫికేషన్ అడుగుతుంది, అది ఆటోమేటిక్గా ప్రొఫైల్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ దాకా బాగుంది. సో ఇక్కడ మీ పాస్వర్డ్ కూడా క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు మీరు పాస్వర్డ్ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే ఇస్తున్నారో పాస్వర్డ్, ఆ పాస్వర్డ్ గుర్తుపెట్టుకుని మర్చిపోకండి. సో మీరు అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ దాకా బాగుంది. అకౌంట్ క్రియేట్ చేసిన వెంటనే మీకు క్యాండిడేట్ రెడీనెస్ అసైన్మెంట్ అనేది ఒకటి కనిపిస్తుందండి. ఈ అసైన్మెంట్ అనేది ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. మీరు అకౌంట్ క్రియేట్ చేసిన వెంటనే ఈ అసైన్మెంట్ అనేది ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు అసైన్మెంట్ అనేది, ఈ అసెస్మెంట్ అనేది ఆన్సర్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఎందుకు సబ్మిట్ చేయాలంటే దీన్ని బట్టి మీకు ఎలాంటి జాబ్స్, మీకు ఎంత త్వరగా జాబ్ కావాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని 11 రకాలు, 11 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయండి. ఆ 11 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ మీకు ఎంత త్వరగా జాబ్ కావాలి, మీరు దాంట్లో ఏమని అడుగుతారంటే మీకు డైలీ మీరు జాబ్స్కి అప్లై చేస్తున్నారా, ఒకవేళ మీకు ఇంటర్వ్యూ కాల్ వస్తే మీరు ఇమీడియట్గా అవైలబుల్ ఉంటారా, లేకుంటే మీకు టైం కావాలా, అలాంటి క్వశ్చన్స్. తర్వాత మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, ఓన్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సే కావాలా, లేకుంటే వేరే స్టేట్లో జాబ్ వచ్చినా మీకు ఓకేనా, లేకుంటే మన స్టేట్లో ఎక్కడైనా జాబ్ వచ్చినా ఓకేనా, లేదంటే అవుట్ సైడ్ ఇండియా జాబ్ వచ్చినా కూడా పర్లేదా, మీరు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారా, అలాంటి క్వశ్చన్స్. మీరు డైలీ ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు జాబ్ సర్చింగ్, మీరు ఆల్రెడీ అప్లై చేస్తున్నారు లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉంటాయండి. ఓకే, మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, మీకు శాలరీ అంటే ఇప్పుడు ఏదైనా సరే మీకు ఇమీడియట్గా జాబ్ కావాలి అనుకున్నా, మీకు జాబ్ అనేది నాకు ఇమీడియట్గా కావాలి, లేదు నాకు 30 రోజులు వచ్చినా పర్లేదు, నాకు 3 నెలలు వచ్చినా పర్లేదు, అలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు వాటిని కేర్ఫుల్గా ఆన్సర్ చేయండి. అది ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఎడిట్ చేసేదానికి అవకాశం లేదు. ఈ సర్వేలో ఈ 11 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా అటెంప్ట్ చేయండి అండి. ఏదో ఏదో పెట్టేయకండి, చాలా చదివి మీకు ఏది కావాలో దాన్ని బట్టి మీరు పెట్టండి అండి ఆప్షన్స్. ఇది కేర్ఫుల్గా మళ్ళీ ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ కనిపించదు అది. మీరు ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ ఆప్షన్ ఆన్సర్ ఎడిట్ చేసేది అలాంటివి ఏమి ఉండదు. దాన్ని బట్టి మీకు రికమెండేషన్స్ అనేది, జాబ్ రికమెండేషన్ అనేది వస్తాయి. ఈ 11 క్వశ్చన్లు అనేది నేను వీడియోలో, నేను మన ఛానల్లో ఆ వీడియో అప్లోడ్ చేసిన ఆ వీడియోలో అయితే క్లియర్గా ఎలా చేయాలి, ఆ 11 క్వశ్చన్స్ ఏంటి, వాటికి ఆన్సర్లు ఏంటి అనేది అక్కడ పెట్టాను. అది అన్ని ఆన్సర్లు ఒకేలాగా ఉండండి. ఎవరు ఇండివిజువల్గా మీకు ఎలాంటి జాబ్స్ కావాలో మీకు సంబంధించిన మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అవన్నీ ఆన్సర్లు అందరికీ సేమ్ కాదు. మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంటే అలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ దాకా బాగుంది. ఇప్పుడు క్యాండిడేట్ అసెస్మెంట్ అనేది కంప్లీట్ చేసేసారు అందరూ. ఎవరైతే కౌశల్యం సర్వేలో రిజిస్టర్ అయిన వాళ్ళు అందరూ అకౌంట్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్నారు అనుకోండి. తర్వాత మీకు ఏదైనా సరే ఇది ఒక 24 అవర్స్ తర్వాత, ఇది క్రియేట్ చేసుకున్న తర్వాత 24 అవర్స్ తర్వాత మీకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో ఏదైనా ఎడిట్ చేసుకోవాలన్నా ఎడిట్ చేసుకునే దానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓకే, ఇది 24 అవర్స్ తర్వాత ఫస్ట్లో ఇమీడియట్గా కనిపించకపోవచ్చు, మీరు మళ్ళీ చూడండి.
దీన్ని ఎడిట్ చేసుకునే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ ఇంకేదైనా మీ డీటెయిల్స్ మిస్టేక్గా ఉంటే అవి ఎడిట్ చేసుకునే దానికి ఆప్షన్ అయితే వస్తుంది, కానీ కొంత టైం పడుతుంది. వెంటనే మీరు చేసిన వెంటనే రావట్లేదు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, 2 అవర్స్ తర్వాత మీరు ట్రై చేయండి, అవుతుంది. తర్వాత ఎగ్జామ్ అండి. ఇప్పుడు ఎగ్జామ్ సిలబస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్కి మనకు ఏమేమి డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి, ఎగ్జామ్ రాసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రేపు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకే చెప్తున్నా. సో ఎగ్జామ్ అనేది 2 కేటగిరీలో ఉంటుందండి. ఒకటి స్కిల్ అసెస్మెంట్, ఇంకోటి కమ్యూనికేషన్ అసెస్మెంట్ అనమాట. ఈ కమ్యూనికేషన్ అసెస్మెంట్లో 3 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 3 క్వశ్చన్కి ఒక క్వశ్చన్కి 30 అంటే 30 సెకండ్స్ వరకు మీరు ఇంగ్లీష్లో ఆన్సర్ మాట్లాడాలి. అంటే మీకు ఒక మైక్ ఇస్తారు, సచివాలయంకి వెళ్ళిన తర్వాత ఒక మైకు, కెమెరా ఉంటుంది, అంటే మైక్ అంటే హెడ్ ఫోన్స్ లాగా ఒక కెమెరా అనేది మీ ఉంటుంది, దాంట్లో మీ వాయిస్ ఇవ్వాలండి. 30 సెకండ్స్ దానికి ఇంగ్లీష్లో ఆన్సర్ ఇవ్వాలి. అది 3 క్వశ్చన్స్ ఉంటాయి, ఒకటి 30 సెకండ్స్ మాట్లాడాలి. అలా 3 క్వశ్చన్కి కమ్యూనికేషన్ అనేది అక్కడ అసెస్ చేస్తారు. తర్వాత స్కిల్ అసెస్మెంట్లో ఆప్టిట్యూడ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, రీజనింగ్, డేటా రీజనింగ్ ఇలాంటివి ఉంటాయి. తర్వాత కంప్యూటర్ బేసిక్స్ ఉంటాయండి. టోటల్ 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది 45 మినిట్స్. కమ్యూనికేషన్ అసెస్మెంట్ ఏమో 15 మినిట్స్. సో టోటల్గా 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. సో మీరు ఎగ్జామ్కి 15 మినిట్స్ ముందే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మీరు తీసుకోవాల్సింది ఏమేమంటే మీ ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తర్వాత మీకు మెయిల్, మీ మొబైల్ ఫోన్ తీసుకోవాలండి. లేదు మీకు మెయిల్ వచ్చింది కదా ప్రింట్అవుట్ తీసుకెళ్ళండి. కుదిరితే ఒక పెన్ను, రఫ్ పేపర్ కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే రీజనింగ్ అర్థమెటిక్లో వాళ్ళు ఇస్తారో ఎవరో తెలియదు, బట్ పెన్ను పేపర్ అయితే తీసుకెళ్ళండి. ఇవైతే ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి. తర్వాత చాలామందికి మాకు 2 మెసేజ్లు వచ్చాయండి, దేనికి అటెండ్ అవ్వాలి అంటున్నారు. సో ఇలా 2 మెసేజ్లు వచ్చిన వాళ్ళు మీకు ఫస్ట్ డేట్ ఏదైతే దానికే వెళ్ళి అటెండ్ అవ్వండి. అక్కడ చెప్పండి, వాళ్ళు సచివాలయ ఎంప్లాయీస్కి చెప్పండి, వాళ్ళు ఏదైనా దాన్ని సెకండ్ ఇది మళ్ళీ రాకన్నా చూస్తారేమో చూడండి. చాలామంది 2 అలా ఉండే వాళ్ళకైతే అది సొల్యూషన్ అండి. సో 2 మెసేజ్ వచ్చిన వాళ్ళకి ఇది. తర్వాత చాలామంది డౌట్ ఏంటంటే మేము ఎక్కడైతే అసైన్ చేశారో అక్కడికే ఖచ్చితంగా రావాలా, ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాదా అంటే, ఆన్లైన్లో మేము మా ఇంటి దగ్గర నుంచి రాసుకునే ఎగ్జామ్ కాదంటే కాదు. మీకు ఎక్కడైతే మీ సెంటర్స్ వచ్చాయో ఆ సెంటర్లో మీరు ఫిజికల్గా మీకు ఏ టైం అసైన్ చేశారో ఆ టైంలోకి 15 మినిట్స్ ముందు వెళ్ళి ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలండి. ఒకవేళ ఎగ్జామ్ అటెండ్ కాకపోతే మీకు అది అబార్ట్ అనే ఆప్షన్ వస్తుంది. మరి మీకు తర్వాత రీషెడ్యూల్ అవుతుందా లేదా అని దాని గురించి మనకి ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఒకవేళ మీరు ఎగ్జామ్కి ఆ టైంకి మిస్ అయిపోయారు అనుకోండి, మళ్ళీ మాకు రీషెడ్యూల్ ఆప్షన్ ఉంటుందా లేదని ప్రస్తుతానికైతే దాని గురించి ఇంకా అప్డేట్ రాలేదు. ఒకవేళ అప్డేట్ వస్తే మన ఛానల్ అయితే దాని గురించి ఇస్తానండి. ఓకే, తర్వాత ఇంకా పోర్టల్లో ఓకే ఎగ్జామ్ రాసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అండి ఏంటంటే, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ తలని ఇలా ఇలా అలా మూవ్ చేయకండి, అది ఎగ్జామ్ అనేది అబార్ట్ అయిపోతుంది. తర్వాత ట్యాబ్స్ ఉంటాయి కదా, మీరు రాసేటప్పుడు క్రోమ్లో ఫుల్ స్క్రీన్ మోడ్లో మీరు రాస్తారు. ఆ ట్యాబ్స్ ఉంటాయి కదా, మీరు ఒక ట్యాబ్ నుంచి ఇంకో ట్యాబ్కి వెళ్ళకండి. మీరు ఏదైతే పేజ్లోనో అదే పేజ్లో ఉండాలి. ఒకవేళ పొరపాటున వెళ్ళిపోయారు అనుకో, ఒకసారి ఓకే, రెండోసారి వెళ్తే మాత్రం మీ ఎగ్జామ్ అనేది అబార్ట్ అయిపోతుంది. ఇది కేర్ఫుల్ అండి.
నెక్స్ట్ ఇక్కడ పాయింట్స్ అనేది ఒకటి ఉందండి. లాగిన్ పాయింట్స్, లీడర్ బోర్డ్ అని ఒక ఆప్షన్. ఆ లీడర్ బోర్డ్ చాలామంది ఉంటుంది. దానివల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే, ఆ లీడర్ బోర్డ్ అంటే మీరు డైలీ లాగిన్ అయితే 10 పాయింట్స్ ఇస్తారు. ఏదైనా కోర్స్ ఎన్రోల్ చేసుకుని దాన్ని కంప్లీట్ చేస్తే 100 పాయింట్స్, అసెస్మెంట్స్ కంప్లీట్ చేస్తే 150 పాయింట్స్. ఇంకా కోర్సెస్ అనేది మీరు కోర్సెస్ మీకు ఎలాంటి జాబ్స్ కావాలో ఫస్ట్ మీ ప్రొఫైల్లో ప్రొఫెషనల్ ఉంటుంది కదా, ప్రొఫైల్లో ప్రొఫెషనల్ దగ్గర మీ జాబ్ ప్రిఫరెన్స్ అనేది మీరు ఎలాంటి జాబ్స్ కావాలో అవి సెలెక్ట్ చేసుకోండి. దాన్ని బట్టే మీకు కోర్సెస్ అనేది చూపిస్తుంది. ఆ కోర్సెస్ అనేది ఎన్రోల్ చేసుకుంటే వేరే వెబ్సైట్ వస్తుంది, ఇంకా దానికి అప్డేట్ అవ్వాలి. అండ్ అక్కడ కొన్ని నో డేటా ఫౌండ్ వస్తుంది కోర్సెస్ ఎన్రోల్ చేసుకుంటే, అది ఇంకా మనకు 2-3 రోజులు దాని గురించి అప్డేట్ అవుతుంది. మీరు వరీ అవ్వకండి. ఒకవేళ కోర్సెస్ ఎన్రోల్ చేస్తున్నా మాకు రావట్లేదని టెన్షన్ పడతారు, అదేం అవ్వకండి. తర్వాత అసెస్మెంట్, ఇది ఇంకా అప్కమింగ్ అసెస్మెంట్. మీరు కోర్స్ కంప్లీట్ చేస్తే ఒక సపోజ్ మీరు చెప్పిన కోర్సు 1 అవర్ 2 అవర్స్ అలా రకరకాల కోర్సెస్ ఉంటాయి. అవన్నీ కంప్లీట్ చేస్తే మీకు పాయింట్స్ ఇస్తారండి. ఇలాగా పాయింట్స్ బట్టి మీకు ర్యాంకింగ్ చూపిస్తారు. టోటల్ లీడ్ బోర్డ్లో ఎంత ర్యాంకింగ్ అనేది. ఇక్కడ ఎవరైతే టాప్లో ఉన్నారో వాళ్ళ ప్రొఫైల్స్ అనే దానికి వాళ్ళకి ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అది దాని అడ్వాంటేజెస్. ఆ లీడర్ బోర్డ్ స్ట్రీక్ అంటే ఏంటి, దానివల్ల అడ్వాంటేజెస్ అది. సో మీరు ఖచ్చితంగా ఇవైతే చేసుకోండి. మెసేజ్ వచ్చినా రాకపోయినా ఈ జాబ్ సీకర్ అకౌంట్ ఎవరైతే కౌశల్యం సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఈ జాబ్ సీకర్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకే, సో మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే, ఇంకా నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినానేమో నాకు <laughs> తెలియట్లే. ఓకే, నేను ఇంకా ఏదైనా పాయింట్ మిస్ అయింటే మీరైతే కామెంట్ చేయండి, నేనైతే మ్యాక్సిమం ఆన్సర్ చేసేదానికి ట్రై చేస్తాను మీ డౌట్స్ ఏదైనా ఉంటే. సో ఫస్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్గా మన ఛానల్లో kaushalyam survey job updates గురించి, దానికి ఏదైనా కొత్త అప్డేట్స్ ఏది వచ్చినా సరే రెగ్యులర్గా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. సో ఎక్కువ మందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ. దీని ఇన్ఫర్మేషన్ చాలామంది తెలియదు. ఈ జాబ్ సీకర్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలా, మేము ఆల్రెడీ సర్వేలో పార్టిసిపేట్ చేసాం కదా అదే సరిపోతుంది అనుకుంటారు కాబట్టి సో మీరైతే వాళ్ళకి చెప్పి చేయించండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ జాబ్ సీకర్ అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేయాలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఆ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. ఒకవేళ మీకు ఆ వెబ్సైట్ ఓపెన్ కాకపోతే మీరు ఇన్కాగ్నిజెంట్ మోడ్లో ఓపెన్ చేయండి ఆ లింక్ని, అప్పుడు ఓపెన్ అవుతుంది. ఇది సొల్యూషన్. ఒకవేళ మీకు వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వట్లేదంటే మీరు ఇన్కాగ్నిజెంట్ మోడ్లో ఓపెన్ చేయండి అండి, ఓపెన్ అవుతుంది. సో ఫైనల్గా అయితే thank you so much for watching video.